హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే 360 డిగ్రీ రొటేటింగ్ స్టూల్ చూడండి. సో ఈ విధంగా కింద వీల్స్ కూడా ఇచ్చి ఉంటారు. హైట్ కూడా తక్కువ ఉంటుందండి. ఇది ఎక్కడైనా అంటే hotel, restaurant, juice stalls, next office, ఇలా అన్ని చోట్ల కూడా యూస్ అవుతుంది. అది ప్రైవేట్ ఆఫీస్ కావచ్చు, గవర్నమెంట్ కార్యాలయాలు కావచ్చు, ఎక్కడైనా సరే. అలానే చూడండి, రకరకాల కలర్స్, రకరకాల డిజైన్స్. నెక్స్ట్ మీకు ఇది యాక్రిలిక్ అంటే మీకు యాక్రిలిక్లోనూ వస్తుంది, లేదు నార్మల్గా మీకు కుషన్ టైప్లో కావాలి కూర్చునేదానికి, అంటే వెనకాల ఆనుకోవడానికి అవసరం లేదంటే ఆ విధంగా కూడా వస్తుందన్నమాట. ఇది ట్రెండింగ్లో ఉందండి రకరకాల కలర్స్తో. ఎవరైనా కొత్తగా హోటల్, రెస్టారెంట్స్ పెట్టబోతున్నారంటే మీ దగ్గర వచ్చి తీసుకుంటారు. మీరు కూడా పబ్లిసిటీ ఇవ్వాలి. పబ్లిసిటీ ఇచ్చేటప్పుడు మీ దగ్గర అన్ని కలర్స్ కూడా చూపించాలి. కలర్స్ అనేది మనిషిని ఆకర్షిస్తాయి, ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. సో అన్ని కలర్స్ ఉన్నాయనుకోండి, వాళ్ళకి ఏది అవసరమో కొత్తగా కేఫ్ అంటే మీకు టీ స్టాల్ కాకుండా నార్మల్గా కూర్చొని టీ తాగేటట్టు కాస్త మంచిగా స్టార్ట్ చేస్తున్నారనుకోండి, అటువంటి వాళ్ళకి కావచ్చు. జ్యూస్ చిన్నది ఒక షాప్ పెట్టుకున్నా కూడా నీట్గా ఇటువంటివి పెట్టుకుంటే మంచి లుక్ అనేది వచ్చేస్తుంది అనమాట షాప్కి. నెక్స్ట్ మీకు ఏదైనా సరే చిన్న చిన్న మీకు హోటల్స్ స్టార్ట్ అవ్వడం కావచ్చు, బిర్యానీ పాయింట్స్ కావచ్చు, దేనికైనా ఇది ఎక్సలెంట్గా ఉంటుందండి. హైట్ తక్కువ ఉంటుంది, అంటే నార్మల్ కుర్చీ అంత హైట్ కూడా ఉండదు, దానికన్నా తక్కువ ఉంటుంది అనమాట. కనుక అందరు ఇష్టపడతారు ఇటువంటి వాటిల్లో కూర్చోవడానికి. సో అటువైపు ఇటువైపు తిరగవచ్చు అనమాట. రొటేటింగ్ కింద వీల్ ఉంది కదా కాబట్టి. నెక్స్ట్ మీకు వీల్ లేకుండా అవసరం అన్నా కూడా వీల్ తీసేయచ్చండి. వీల్ తీసేసి అంటే డైరెక్ట్గా కింద పెట్టవచ్చు అనమాట. సో ఇది ఒక మంచి business కాన్సెప్ట్. దీని కాస్ట్ చూసుకుంటే ఆన్లైన్లో 1450, మీకు దొరికేదేమో 750కి. 750 ఇది అమెజాన్లో కూడా అమ్ముతున్నారు 1450 రూపాయలకి. మీకు 750కి దొరుకుతుంది. మీరు 1300కి ఇచ్చేయచ్చండి. ఒక్కటి అమ్మినా కూడా మీకు 550 రూపాయలు ప్రాఫిట్. సో ఒక రెస్టారెంట్, హోటల్ స్టార్ట్ అవుతుందంటే 30-40 ఇటువంటివి స్టూల్స్ అనేవి తీసుకొని వెళ్ళిపోతారు. కుర్చీలు, స్టూల్స్ అనేవి 30-40 అలా డైలీ ఒక ఆర్డర్ పట్టుకున్నా సరిపోతుంది, మీ ప్రాఫిట్ ఎక్కడికే వెళ్ళిపోతుంది. నెలకి మీకు 1,00,000 నుంచి 2 లక్షల వరకు ఎర్న్ చేసుకోవచ్చు. కాకపోతే మీరు కష్టపడాలి, మార్కెటింగ్ అనేది పబ్లిసిటీ ఇవ్వాలి. పబ్లిసిటీ ఇస్తే బాగానే ఉంటుంది. వీడియోని ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.